హలో అండి, hi, welcome back to our channel. Evening ఏదైనా వేడివేడిగా తినాలి, తొందరగా అయిపోవాలి, చట్నీ ఏం అవసరం లేకుండా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకైతే టమాటా కెచప్, పెద్దవాళ్ళు అయితే ఇలా కర్డ్తో తినండి, చాలా బాగుంటుందండి. అలాగే చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూద్దాం. వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా గోధుమ పిండి తీసుకున్నానండి ఒక కప్పు. దాంట్లో రుచికి సరిపడా కొంచెం సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఇవి రెండు కలిసేలాగా ఒకసారి బాగా ఇలా కలిపేసేయండి. ఆయిల్ వేయడం వల్ల మనకి చపాతీ కొంచెం సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా బాగా కలిసిన తర్వాత దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలిపేసుకుందాం. చూడండి, ఇలా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలని పొడుగ్గా పల్చగా ఇలా చీరికలాగా కోసుకున్నాను. దాంట్లోనే కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేస్తున్నాను. ఇది అసలు స్కిప్ చేయకండి, టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని చిన్నగా తరుక్కొని వేసుకున్నాను. దాంతోనే ఒక స్పూను బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది వేస్తున్నాను. రవ్వ లేకపోతే గోధుమ పిండి అయినా ఒక స్పూన్ వేసుకోవచ్చండి. ఇలా రవ్వ కానీ గోధుమ పిండి కానీ వేస్తే మనకి ఉల్లిపాయలో వచ్చే వాటర్ కంటెంట్ని కొంచెం కంట్రోల్ చేస్తుంది. మనం లోపల స్టఫింగ్ కోసం దీన్ని యూజ్ చేస్తాం కాబట్టి ఉల్లిపాయలో వచ్చే వాటర్ని ఇది మంచిగా అబ్జర్వ్ చేసుకొని స్టఫింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము ముందుగా కలిపెట్టుకున్న చపాతీ ముద్దని తీసుకోండి. ఇలా కొంచెం పెద్ద చపాతీకే తీసుకోండి. ఇలా పొడిపిండి వేసుకుంటూ చపాతీలాగా రుద్దుకోండి. కొంచెం మీడియం సైజ్గా చేసుకోండి. పిండి కొంచెం ఎక్కువ తీసుకొని ఇలా పెద్ద చపాతీలా చేసుకొని దీని మీద మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ మొత్తాన్ని ఇలా పల్చగా పరిచేసేయండి. చివర్లకు పెట్టకుండా మధ్యలో ఇలా మంచిగా అడ్జస్ట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సైడ్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రండి. చూడండి, లోపల స్టఫింగ్ రాకుండా ఉండడానికి కొంచెం చేత్తో అలా ప్రెస్ చేస్తే ఇలా మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక చాకు తీసుకొని మధ్యలో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. రెండు సమానంగా వచ్చేలాగా కట్ చేసుకోండి. ఇలా చూడండి, లోపల స్టఫింగ్ బయటకు రాకుండా జాగ్రత్తగా కట్ చేసుకొని రెండు పార్ట్స్ని వేరువేరుగా చూడండి, స్టఫింగ్ అనేది అస్సలు బయటకు రాదండి. ఇలా రెండు పార్ట్స్ని ఇవి ఇప్పుడు మనకి రెండు చపాతీలు అవుతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఒక సైడ్ నుంచి ఫోల్డ్ చేస్తే మరొకసారి ఇది చపాతీ ముద్దలాగా తయారవుతుంది. చూడండి ఎంత బాగా ఫ్లవర్ లాగా వచ్చింది.
ఇంకోటి కూడా చూపిస్తున్నాను చూడండి. ముందుగా మనం కట్ చేసిన దాన్ని ఒక పక్క నుంచి ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది, ఫ్లవర్ లాగా ఉంది కదా. ఇప్పుడు వీటిని మనము మరొకసారి దీని మీద పొడిపిండి జల్లుకొని మెల్లగా చపాతీ కర్రతోని పైన పైన రుద్దండి. లోపల స్టఫింగ్ అనేది బయటకు రాకుండా, ఇలా స్టఫింగ్ అనేది బయటకు రాకుండా స్మూత్గా రుద్దుకోండి. చూడండి మనకి చిన్న చపాతీలాగా వచ్చేసింది. దీన్ని మీరు ఆలు పరాటా అనుకోండి, స్టఫింగ్ పరాటా అనుకోండి, సింపుల్గా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకునే దాన్ని మనం ప్యాన్ మీద వేసుకొని వెంటనే ఆయిల్ వేయకుండా ఒక పక్కన కాలిన తర్వాత మరో పక్కన తిప్పుకుంటూ, కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. మనం జనరల్గా పరాటా అనగానే ఆయిల్లో మనము పిండి అంతా నానబెట్టేసి కలిపేసి ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తాం. అలా ఏమి లేకుండా దీనికి సింపుల్గా ఒక స్పూన్ ఆయిల్తో ఈ పరాటా అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. దీన్ని మనము ఎటువంటి చట్నీ లేకపోయినా చక్కగా తినేయచ్చండి. అలాగే ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. పిల్లలకైతే కెచప్తో ఇచ్చారంటే మొత్తం ప్లేట్ ఖాళీ చేసేస్తారు. మనమైతే ఇలా కర్డ్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ తినండి, లేదు అంటే ఒట్టిదే తినండి. సింపుల్గా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పరాటా అనేది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అండి. చూడడమే కాకుండా వీడియో నచ్చితే ఒక కామెంట్ చేసి లైక్ చేయండి. దాంతోపాటు సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.